పవన్ గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు.
మ్మ్, ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను.
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్స్ అసలుకి?
ఐ- ఎలా ఆ, ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay Vijay fans ఏ విధంగా రిస్-
అసలు నేను ఆ- దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా we with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్ లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ, ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది, కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా.